రఘు సెల్ వరల్డ్ లో నిన్న నేను Oppo ఫోన్ తీసుకోవడం జరిగింది. దానికి గాను రాఫెల్ 2025 యాక్టివిటీలో స్టేట్ మొత్తంలో లక్కీ డిప్లో బైక్ తగలడం జరిగింది. నేను రఘు సెల్ వరల్డ్ సూర్య అన్నకి thank you చెప్పుకుంటాను.
Thank you.
నా పేరు శరణ్, నేను Stone Hill International School correspondent. Thank you.
Thank you. Okay.
రిజిస్ట్రేషన్కి మీ కస్టమర్కి ఫోటో తీసేకి, ఫోటో తీసే కూడా చాలా రేట్ 15,000 ఉన్నా తీసుకుంటారు. మీ దగ్గర అయినా ఇక కస్టమర్ రిజిస్ట్రేషన్ తీసుకోలేకుండా వాపస్ పంపించలేదు. ఏం చేస్తారు గవర్నమెంట్? అదేం ఫోటో సరిగ్గా లేదు, మళ్ళీ పిలిపి రిజెక్ట్.
మళ్ళీ రిజెక్ట్, మళ్ళీ పిలిపి అంటున్నారు. అది కూడా చిన్న ఫోన్.
మన గుంటూరులో వచ్చింది ఒక కస్టమర్. ఐడియా లేదు. చేయండి చేయండి అంటే సరే. రఘు సెల్ వరల్డ్ లో నిన్న నేను Oppo ఫోన్ తీసుకోవడం జరిగింది. దానికి గాను రాఫెల్ 2025 యాక్టివిటీలో స్టేట్ మొత్తంలో లక్కీ డిప్లో బైక్ తగలడం జరిగింది. నేను రఘు సెల్ వరల్డ్ సూర్య అన్నకి thank you చెప్పుకుంటాను.
Thank you.
నా పేరు శరణ్, నేను Stone Hill International School correspondent. Thank you.
Thank you.